హాయ్, నమస్తే, welcome to my channel. Mushroom kaju curry చేసుకుందామండి. చాలా బాగా వచ్చింది. నేను సెకండ్ టైం చేశాను. ఫస్ట్ టైం నాకు సెట్ కాలేదు, సెకండ్ టైం బాగా చేశాను అనమాట. యూట్యూబ్లో కొంచెం చూసి ఇంకా నా స్టైల్లో నేను చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్నాను, ఫస్ట్ వాటర్ వేసి తర్వాత కట్ చేసుకున్నాను. అంటే ముందు ఎందుకు క్లీన్ చేశానంటే కొంచెం మట్టి మట్టి అనిపించినాయి, అందుకే క్లీన్ చేసి తర్వాత మళ్ళీ కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసిన తర్వాత కూడా మరొకసారి క్లీన్ చేసుకున్నానండి వాటర్ తోటి. నేను దాని మీద పీల్ ఉంటుంది కదా, మనం తెల్లగా ఉంటే అవసరం లేదండి, ఒకవేళ మచ్చలు ఉన్నాయి అనుకుంటే అది తీసేయండి పీల్, మనకి అవసరం లేదు తెల్లగా ఉంటే. నేనైతే తీయలేదు, కొన్ని వాటికి కొన్ని వాటికి తీసాను అనమాట, కొంచెం మచ్చలు ఉన్నాయని చెప్పేసి. శుభ్రంగా క్లీన్ చేసుకోండి. కోసిన తర్వాత కూడా చెత్త వస్తుంది, దాన్ని కూడా క్లీన్ చేసుకోండి బాగా. అండ్ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని క్యాషెస్ వేసుకుందామండి. అండ్ జీడిపప్పు మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేను కొంచెం మిక్సీలో కూడా వేసాను పేస్ట్ కింద, ఇలా ఫ్రై చేసుకున్నాను అనమాట, గోల్డెన్ బ్రౌన్ కూడా వచ్చేంత వరకు. అవి కూడా కట్ చేసుకున్నాం, మష్రూమ్స్ కూడా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా కొంచెం ఫ్రై చేసుకుందామండి. అవి మెత్తబడతాయి, బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాం అనమాట. నిజంగా చెప్తున్నాను, రెస్టారెంట్ స్టైల్లో వచ్చిందండి కర్రీ. నాకైతే చాలా బాగా నచ్చింది. mashroom ఫస్ట్ టైం చేసినప్పుడు అంత సెట్ కాలేదు, ఇప్పుడైతే చాలా బాగా కుదిరిందండి. నేను మిక్సీలోకి ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, కొంచెం చెక్క, లవంగం, కొన్ని జీడిపప్పులు కూడా వేసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. టమాటో కూడా వేసేసి మిక్సీ పట్టేసుకున్నానండి నేను పేస్ట్ masala. అండ్ తర్వాత మష్రూమ్స్ చూసారా అలా వేగినాయో, అలా వేగిన తర్వాత సరిపోతుంది, తీసేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఆయిల్ కొంచెం సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. అందులో చెక్క, లవంగం వేసుకొని ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను ముందే సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను, ఎందుకంటే మెత్తబడితే తొందరగా సాఫ్ట్ అయిపోతాయి కదా. సాల్ట్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత మనం masala పేస్ట్ చేసుకున్నాం కదా, నేను చెప్పాను కదండి, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం వేసాను. అందులో జీడిపప్పులు, టమాటో వేసి పేస్ట్ చేసేసాను అనమాట. ఆ పేస్ట్ మనం ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. బాగా ఫ్రై చేయండి, నూనెలో బాగా తేలాలి, నూనె తేలాలన్నమాట masala పేస్ట్. తర్వాత కారం, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, అవి కూడా ఫ్రై చేసుకున్నాం. పచ్చివాసన ఉండకూడదండి, పచ్చివాసన ఉంటే ఏంటంటే బాగోదు. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మష్రూమ్స్ అండ్ క్యాషెస్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వేసుకోండి, తక్కువ వేసుకోండి, ఎక్కువ వద్దు. మనం పేస్ట్ ఆల్రెడీ బాగా ఫ్రై చేసుకున్నాం కదా, నూనె తేలేంత వరకు కొన్ని వాటర్ వేసుకొని దగ్గరికి రానిచ్చి కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. నిజంగా చాలా బాగా వచ్చిందండి, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. నేను ఎప్పుడు బయట రెస్టారెంట్లో తిన్నాను, తిన్నప్పుడు నాకు బాగా నచ్చింది అనమాట. నేను ఇంట్లో కూడా ట్రై చేస్తే చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. ఇంతే and video. Thanks for watching. నా ఛానల్.